గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి వీడియో చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వీడియోలో గ్రూప్ వన్ అభ్యర్థుల పోరాటానికి అండగా ఉంటామనేసి బండి సంజయ్ గారు తెలపడం జరిగింది. అయితే గ్రూప్ వన్ పరీక్షలో జరిగిన అక్రమాలపై అభ్యర్థులు చేస్తున్నటువంటి పోరాటానికి అండగా ఉంటాననేసి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. హైదరాబాద్ నుంచి వచ్చిన పలువురు గ్రూప్ వన్ అభ్యర్థులను శుక్రవారం సాయంత్రం కరీంనగర్ ఎంపీ క్యాంపు కార్యాలయంలో ఆయన కలిశారు. గ్రూప్ వన్ పరీక్షల్లో అక్రమాలు జరిగాయని మంత్రికి తెలిపారు. అయితే విషయం ఏంటిదంటే గ్రూప్ వన్ సంబంధించినటువంటి జూన్ లెవెన్కి జరగాల్సినటువంటి జూన్ ట్వెల్వ్కి జరిగినటువంటి కేసు మళ్ళీ పోస్ట్ జరిగి జూన్ ముప్పై వరకు వాయిదా వేయడం జరిగింది. అయితే ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసులో ఆ గ్రూప్ వన్ మెయిన్స్లో అవకతవకలు జరిగాయంటూ పలువురు విద్యార్థులు పిటిషన్ వేయడం జరిగిందండి. సో అటు పిటిషన్ తరపునటువంటి న్యాయవాదులైనా సరే, అటు అడ్వకేట్ న్యాయవాదులు సరే, సో ఇటు వాదనలు కంప్లీట్గా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు కొన్ని టీజీపీఎస్సి అడ్వకేట్ గారు చెప్పాల్సిన ఉన్నది, అది అయిపోయినట్టే ఇక వాదనలు అయిపోతాయి. తర్వాత మనకు తుది తీర్పు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇన్ కేస్ ఆఫ్ ఈ గ్రూప్ వన్ మెయిన్స్లో నిజంగా అక్రమాలు జరిగినాయని ప్రూఫ్స్ కనుక ఉంటే ఖచ్చితంగా మళ్ళీ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది మెయిన్సే క్యాన్సిల్ అవుతుంది, మళ్ళీ ప్రిలిమినరీ స్టేజ్ నుంచి రాదు. In case of group one మెయిన్స్లో ఎటువంటి అవకతవకలు జరగలేదు అనుకుంటే అది ఖచ్చితంగా మళ్ళీ అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తారు. సో యథావిధిగా ప్రక్రియ ముందుకెళ్తుందన్నమాట. అయితే ఇప్పుడు విషయం ఏంటిదంటే బండి సంజయ్ గారు ఏం చెప్తున్నారు సార్ అంటే, అభ్యర్థుల పోరాటానికి మేము అండగా ఉంటాం, నిజంగా తప్పు ఉంటే మేము మీ మీ అండగా ఉంటాం, మీరు అధైర్యపడవద్దు, ఖచ్చితంగా మేము మీ సహకారం చేస్తామనేసి ఒక మాట అంటే వాళ్ళు వెనకాల ఉంటున్నారనమాట అట్లా. సో గ్రూప్ వన్ పరీక్షలో అక్రమాలు జరిగాయనేసి మంత్రికి తెలిపారు. ఉర్దూ మాధ్యమంలో మె మెటీరియల్ అందుబాటులో లేనప్పటికీ ఆ మీడియంలో పరీక్ష రాసిన వారిలో ఎక్కువ మందికి అర్హులుగా ప్రకటించారంట. ఇక్కడ చూడండి సార్, అసలు ఉర్దూ మాధ్యమంలో లేకపోయినప్పటికీ దాంట్లో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి ఎక్కువ మందికి జాబ్స్ వచ్చినాయంటే ఇక్కడ మనం చూడొచ్చు. ఒకటి, ఒకే కేంద్రంలో పరీక్ష రాసిన వారు ఎక్కువగా అర్హత సాధించడంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంకో విషయం ఏంటిది సార్ అంటే, ఒకే కేంద్రం పైన ఎక్కువ మందికి జాబ్స్ వచ్చినాయంటే ఇక్కడ అభ్యర్థులకు తీవ్రమైన ఒక ఏంటిదంటే అనుమానం. అంటే అనుమానం అంటే మరి ఉండొచ్చు కదా, కనీసం మరి అక్కడ చదివేటోళ్ళు కూడా ఉండొచ్చు. మరి అనుమానం ఇక్కడ పనికిరాదండి. ప్రూఫ్స్ అంటే ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి హైకోర్టుకు కూడా మనకు ప్రూఫ్స్ ఏం చాలా ముఖ్యం అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ బండి సంజయ్ స్పందించారు. కష్టపడి చదువుకున్న అభ్యర్థులు మాత్రమే ఉద్యోగాలకు అర్హులన్నారు. అక్రమాలకు తావి ఇవ్వకుండా పరీక్షలు నిర్వహించాలన్నదే తమ ఉద్దేశం అనేసి చెప్పారు. ఎలాంటి అక్రమాలు జరగకుండా అందరికీ పారదర్శకంగా అందరికీ న్యాయం చేకూర్చేలాగా ఉండాలన్నది ఇక్కడ సార్ చెప్పడం జరిగింది. అయితే జూన్ ముప్పైన జరగబోయేది ఏంటి సార్ అంటే, ఖచ్చితంగా ప్రూఫ్స్ వీళ్ళు కనుక చూపిస్తే, అక్రమాలు జరిగాయన్న ప్రూఫ్స్ కనుక ఖచ్చితంగా చూపించితే అక్కడ మాత్రం క్యాన్సిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరీ అంతగా క్యాన్సిల్ కాదండి, ప్రూఫ్స్తో పాటు నిజ నిర్ధారణ నిజ నిర్ధారణలు చేసిన తర్వాత మాత్రమే ఇది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ ఆఫ్ ప్రూఫ్స్ ఏం లేకపోతే అండి ఖచ్చితంగా మళ్ళీ యథావిధిగా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది కంటిన్యూగా అవుతుందన్నమాట. మొత్తానికైతే ఇప్పుడు టీజీపీఎస్సి గ్రూప్ వన్ అనేది ఒక తెరపైకి వచ్చిందండి. ఇప్పుడు ఏం జరుగుతున్నది అన్న దానిపై అయ్యోమయ్యో నాదం జగన్నాథం లాగా ఉంది. అంటే ఇక్కడ పరిస్థితి అటు గ్రూప్ వన్పై నిజంగా అనుమానం అనుమానాలా లేకపోతే నిజాలా అనేది తెలవాల్సిన క్లారిటీ నెంబర్ వన్. ఒకవేళ నిజాలు అయితే ఖచ్చితంగా క్యాన్సిల్ అవుతుంది, అనుమానాలు అయితే ప్రక్రియ ప్రక్రియ అనేది అపాయింట్మెంట్ లెటర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఇది మనకి ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you అన్నాడు.